మీకు అరుదుగా దొరికే మా గిరిజనుల్లోని ఒక ఫ్రూట్ చూపిస్తున్నాం. ఇప్పుడు వచ్చాము చెట్టు దగ్గర, లైవ్గా చూపిస్తాము. పైకి ఎక్కేసి తున్నాం మీద చూసారా, వాళ్ళందరూ కేవలం ఈ పండు తినడానికి వచ్చారు. ఇదిగోండి, అటు ఎక్కారు, పక్క మేము ఎక్కాము. నేను చెట్టు మీద ఉన్నా చూడండి.
వీటి పేరు నేను ఆఖరిలో చెప్తాను.
మేమైతే కేవలం పళ్ళే తింటాము.
అయితే ఎందుకు ఈ పళ్ళు అనేది అరుదుగా దొరుకుతాయో ఎందుకంటున్నానంటే, ముఖ్యంగా ఇవి సర్వసాధారణంగా పండించుకోరు మా గిరిజనులు, మరియు ఎక్కడ పడితే అక్కడ దొరకవు.
రెడ్గా ఉన్నాయి కదా, ఉంటాయి పళ్ళు. తినాలన్నమాట. కాయలు ప్రదేశాలు కాయలు కూడా తింటారు, తెలియదు.
ప్రపంచం మొత్తానికి ఇది సౌత్ కొరియా అండ్ మన ఇండియాలోనే దొరుకుతాయి, మిగతా దేశాల్లో దొరకవండి.
లోన్ ఎలా ఉంటుందో చూపిస్తారండి.
వీటిని తినటం వల్ల ముఖ్యంగా బెనిఫిట్స్ ఏంటంటే, ఇందులో vitamin A, C, E, K అనేది ఉంటాయి. మరియు కడుపు వేడి చేసేటప్పుడు ముఖ్యంగా తగ్గిస్తాయి, ప్రేగుల్లో రక్తస్రావాన్ని నివారిస్తాయి. దాంతోపాటు రక్త వ్యాధులు, మూత్ర విసర్జన, కిడ్నీల రాళ్ళు న్యాయం చేస్తాయండి.
ఎలాగుందో చూపిస్తాం, ఆగండి గైస్. తీయ ఆ పైన అనేది బుర్రను కాయ తీసేయాలి.
ఇది
తీసి లోన ఇలాగుంటది.
వావ్.
గింజలు కూడా ఉంటాయి. యాక్చువల్గా అయితే దీనికి గింజలు లేవు, ఆ లోన ఉన్నవే అవి తినాలి.
ఇది తినాలి ఇది.
ఆ, అవి అనేది తినాలి.
యాక్చువల్లీ వీటి ఆకులు కూడా అనేది నాటు మందుకి యూజ్ చేస్తారండి. ముఖ్యంగా అయితే మా గిరిజన సైడ్లో అయితే ఎక్కడ యూజ్ చేయడం నేనైతే చూడలేదు. చోడవరం అటు సైడ్లో అయితే యూజ్ చేస్తున్నారు కూడా. మీరు ఒకవేళ ఇటువంటి ఫ్రూట్స్ అనేది మీరు ఎప్పుడైనా తిన్నట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
దీని పేరేంటో మీకు చెప్పలేదు కదా. దీన్ని ఇంగ్లీష్లో అయితే టెండు కెండు అనేసి అంటారు, తెలుగులో అయితే తునిగి పళ్ళు అనేసి అంటాము. ఈ మా భాషలో వచ్చేసరికి అయితే కెండు అనేసి అంటాము. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి గైస్, ఓకేనా?